ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజశ్యామలదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మన పీఠంలో ఎప్పట్లాగే ఫిబ్రవరి 9 అమావాస్య శుక్రవారం నాడు ప్రదోష వేళలో రాజశ్యామల సహిత కాలభైరవ హోమం జరుగుతుంది. పరోక్షంగా పాల్గొనాలి అనుకునే భక్తులందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి వివరాల కోసం మీరు వాట్సాప్ చేసినట్లయితే తెలియజేయబడతాయి. అలాగే ఈ పుష్య అమావాస్యని మౌని అమావాస్యని కూడా అంటారు. ఈ మౌని అమావాస్య నాడు ముఖ్యంగా సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేస్తే చాలా మంచిది. కాస్త దోషాలు కూడా హరించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎక్కువగా ఉపవాసకులు లేదా ఈ సాధువులు సాధనలో ఉండేటువంటి అమావాస్యనే మౌని అమావాస్య అంటారు. ఇలాంటి సందర్భంలో మనం ఏదైనా హవన కార్యక్రమం అంటే ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ పాల్గొనగలిగితే తప్పకుండా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఆ భైరవుడు, ఆ రాజశ్యామలాదేవి ఎల్లవేళలా మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన హోమ కార్యక్రమం అయిన తర్వాత భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకున్నా ఇంకా మనం ఫలితం కోసం ఏం చేయాలి అంటే లేనివారికి అన్నం పెట్టాలి. అదే అన్నప్రసాద సేవ లేదా అన్న సమారాధన అంటారు. ఎవరైనా అన్నదానం అంటే మాత్రం చాలా పొరపాటు. అన్నప్రసాద సేవగా చెప్పాలి, లేదంటే అన్న సమారాధన అనాలి. మనం ఆకలితో ఉన్నవారికి మీరు పంపించేటువంటి ఈ హోమ కార్యక్రమానికి అందులో నుంచే మరల అన్నదానం కూడా చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి మహత్తర కార్యక్రమంలో పాల్గొంటే మంచి శుభాలు జరుగుతాయి. మరి రాశి ఫలాలకు వెళ్ళే ముందు ఒక మాట, మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే మన వీడియోలని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక మాట ఏమిటంటే, వీడియో చివరి వరకు చూసినట్లయితే మనం మీకు ఈ పక్షం రోజులు ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు కలిగినా తొలగిపోవాలని మీకు పరిహారాలు కూడా ఇవ్వబడ్డాయి, మంత్రాలు కూడా ఇవ్వబడ్డాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు చూడండి. చూడకుండా మాకు ఏమిటి స్వామి పరిహారం అని కాల్ చేసి అడిగినా మేమేం చెప్పలేము. చూడండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Tula Rasi ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు తులారాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ప్రస్తుతం గ్రహస్థితులు చూసినట్లయితే తులారాశి వారికి బాగా నడుస్తుందనే చెప్పాలి. రాష్ట్రాధిపతి శుక్రుడు 11వ తేదీ దాకా మూడవ ఇంట్లో, తర్వాత 4వ స్థానంలో కూడా ప్రవేశిస్తాడు. అలాగే రాష్ట్రాధిపతి మూడవ ఇంట్లో సంచారం చేయటం వలన ఇతరులతో రిలేషన్స్ కూడా బాగా మెయింటైన్ చేస్తారు. మీరు కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ముఖ్యంగా చూసుకుంటారు. చాలా విషయాల్లో ఎక్కడ పొరపాట్లు జరుగుతాయి అంటే చాలామంది కమ్యూనికేషన్ గ్యాప్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఏదైనా సమాచారం సరిగ్గా అందించకపోవటం వలన ఇబ్బందులు, మిస్అండర్స్టాండింగ్స్ జరుగుతూ ఉంటాయి. వాటి విషయంలో మాత్రం మీరు చక్కగా స్పందిస్తారు, చాలా బాగా ఉంటారు. అలాగే ఈ ధనాధిపతి అయినటువంటి కుజుడు కూడా, అంటే తులారాశికి రెండవ స్థానం యొక్క అధిపతి, 5వ తేదీ నుంచి ఉచ్చస్థితి అయినటువంటి మకర రాశిలోకి ప్రవేశించటం వలన ఆర్థికపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు తొలగేటువంటి పరిస్థితులు ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రుణ సమస్యలు ఉన్నవారు కూడా కొంత బయటపడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఏదైనా ఒక పని మొదలుపెట్టారనుకోండి, ఆ పనిని చాలా అంటే ఇతరులు చాలా కష్టపడాల్సి వస్తే దానికి మీరు ఆపోజిట్లో చాలా సులభంగా సులువుగా ఆ పనిని పూర్తి చేయగలుగుతారు. అలాగే భూ సంబంధిత వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉంటాయి. సామాజిక సేవా కార్యక్రమంలో పాల్గొనే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మీ యొక్క తల్లిగారికి అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే వారు కోలుకునేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే సంతానపరంగా చూసినట్లయితే వారి అభివృద్ధి కూడా మీకు కాస్త ఆనందాన్ని ఇస్తుందనే చెప్పాలి. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఎవరైనా చేసినట్లయితే అవి కూడా కదలికైతే మొదలవుతూ ఉంది. అలాగే విదేశాలు వెళ్ళాలి అనుకునే ప్రయత్నాలు చేసేవారు కూడా మీరు ప్రయత్నాలు ఆపకుండా కాస్త ఎక్కువగా ప్రయత్నం చేసినట్లయితే మంచి జరుగుతుంది. ఇక వివాహం కాని వారికి కూడా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు మీరు ఎక్కడైతే అనుకుంటారో అదే చోటు మీకు మంచి ఉద్యోగం కూడా దొరికే అవకాశాలు ఉన్నాయి. ఇక రాజకీయ నాయకుల పరిస్థితి చూస్తే చాలా బాగుంది. ప్రత్యర్థులకు కంటికి కునుకు లేకుండా చేస్తారు. మీ ఫాలోయింగ్ ఇమేజ్ను కూడా చాలా అద్భుతంగా పెంచుకుంటూ ఉంటారు. ఉద్యోగస్తులకు కూడా మంచి భవిష్యత్తుగా చెప్పాలి. మంచి నిర్ణయాలు తీసుకోవటం, ఆ నిర్ణయాలను అమలు చేయటం, అలాగే మీరు అమలు చేసినటువంటి ఈ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి మీ అభివృద్ధికి కూడా ఉపయోగపడతా ఉంటాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కూడా బాగుంది. ఏదైనా కంపెనీ మారాలి అనే ప్రయత్నం చేసే వరకు కూడా మంచి సమయం. స్థానచలనం కూడా సూచిస్తుంది. కాకపోతే ఒక్కసారి వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలించుకొని అప్పుడు ఇతరత్ర కంపెనీలకు మారటం మంచిది. వృత్తి వ్యాపారస్తులు ఆశించిన లాభాలను అయితే సంపాదిస్తారు. అనుకున్న దానికంటే వ్యాపారాలు కూడా బాగా చేస్తారు. ఇక నూతన పెట్టుబడులకు అవకాశాలు బాగున్నాయి. అయితే ఈ లార్జ్ అమౌంట్ని మాత్రం పెట్టేటప్పుడు కాస్త నిదానంగా ఆలోచించి పెట్టండి. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులైతే కొత్త ఒప్పందాలు చేసుకోవడానికి కూడా ఇది మంచి సమయంగానే చెప్పాలి. రియల్ ఎస్టేట్ వారికైతే 5వ తేదీ తర్వాత కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంది. షేర్ మార్కెట్ అయితే దీర్ఘకాలిక పెట్టుబడులకు చాలా మంచిది. చిరు వ్యాపారస్తులకు కూడా తక్కువ శ్రమతో ఎక్కువ లాభాలను అయితే గడిస్తారు. ఇక పౌల్ట్రీ, ఆక్వా వ్యాపారస్తులకి, ఈ మాంసాహార వ్యాపారస్తులకు కూడా బాగుంటుంది. బిల్డర్స్ కూడా కాస్త అనుకూలంగా ఉంటుందనే చెప్పాలి. కళారంగంలో ఉన్నవారికైతే అవకాశాలు కూడా వెతుక్కుంటూ వస్తాయి. మరి మహిళల పరిస్థితి ఎలా ఉంటుంది అంటే చాలా చాలా బాగుందండి. మహిళలకు కూడా శుక్రుడు మంచి స్థానంలో సంచరించటం, అనుకున్న పనులన్నీ పర్ఫెక్ట్గా పూర్తవుతాయి. కుటుంబ కలహాలను మీరే సద్దుమణిగేలా చేయటం, అలాగే కెరీర్ పరంగా కూడా మహిళలు ఒకడుగు ముందుకు వేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులకు కూడా చాలా బాగుంది. తప్పకుండా మీరు మంచి మంచి ర్యాంక్స్లో పాస్ అవుతారు. బాగా చదువుకోండి. ఆరోగ్యం గురించి రాశివారు పెద్దగా చింతించాల్సిన అవసరం లేదు. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు కూడా కోలుకునేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మరి ప్రేమికులకు అన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి 2, 6, 13, 15 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. 4, 9, 11 తేదీలు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అలాగే ఈ తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడికి పరిహారం చేసుకొని ఆ శుక్ర గాయత్రి మంత్రం చదువుకుంటే మంచి ఫలితాలను పొందుతారు. భార్గవాయ విద్మహి దానవార్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం ఉదయం సాయంత్రం 18 సార్లు పఠించండి. మంచి ఫలితాలు అయితే మీకు ఉంటాయి. డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే బొబ్బర్లు నానబెట్టి ఆవులకు తినిపించండి, బాగుంటుంది. మరి మీరు అమావాస్య రోజున మాత్రం చక్కగా సముద్ర స్నానం, నదీ స్నానం కూడా అవకాశం లేనివారు మీ ఇంటిలోనే మీరు స్నానం చేసే నీటిలో కాసింత ఉప్పు, అంటే కళ్ళుప్పు, అంతేగాని సాల్ట్ కాకుండా కళ్ళుప్పు వేసుకోండి. అలాగే లావెండర్ ఆయిల్, ఇప్పుడు మనకి ఈ లవంగ ఆయిల్ కూడా అమ్ముతూ ఉంటారు. ఆ ఎసెన్స్ని కొద్దిగా ఒక 4-5 డ్రాప్స్లు అందులో వేసుకొని మీరు బాగా కలిపేసిన తర్వాత చక్కగా మీరు ఇంట్లోనూ కూడా స్నానం చేసినట్లయితే బాడీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా తగ్గిపోతుంది. అలాగే ఆ తర్వాత మామూలుగా స్నానం చేసేయండి. ఇది అద్భుతమైనటువంటి రెమెడీ, ఏ ఒక్కరూ కూడా మిస్ అవ్వద్దు. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం చదువుకొని ఆ భైరవుని అనుగ్రహంతో అందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.